పోవాలి, ఇంకా చాలా రంగాలలో ముందుకు పోవాలి. తెలంగాణ సమైక్య రాష్ట్రంలో చాలా జీవన విధ్వంసం జరిగింది, చాలా రంగాలు దెబ్బతిన్నాం. యాదవులను పట్టించుకోలే, గొర్రెల కాపర్లను, పద్మశాలి వాళ్ళు చనిపోయినారు, చేనేత కార్మికులు, మత్స్య కార్మికులు, ముదిరాజ్ సోదరులు కూడా దెబ్బతినిపోయినారు. అనేక రకాలుగా వృత్తి పనులన్నీ కూడా దెబ్బతిన్నాయి. రైతాంగం దెబ్బతిన్నది, ఆత్మహత్యలు చేసుకున్నారు, వలసలు పోయినరు, బతకలేని పరిస్థితులు వచ్చినాయి. ఒకటి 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 స్టెప్ బై స్టెప్ ఒక పూల పొదరిలు అల్లుకున్నట్టు తెలంగాణను చక్కదిద్దుకుంటూ వస్తూ ఉన్నాం. కరెంటు బాధ తీరింది, మీ అందరి కళ్ళ ముందు ఉంది. ఇంకో నెల 10 పూటలలో కంప్లీట్ కాబోతా ఉంది. మిషన్ భగీరథ మంచినీళ్ళ పథకం కూడా శాశ్వతంగా మంచినీళ్ళ పీడ పోవాలని మిషన్ భగీరథ పనిచేసుకుంటా ఉన్నాం. పేదల యొక్క సంక్షేమం మన కళలో కూడా అనుకోనటువంటి అనేక పథకాలు తెచ్చినాం, చరిత్రలో ఊహించినటువంటిది. ఇలా వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, ఇంకా అనేక రకాల వారికి 1000 రూపాయల పెన్షన్ ఇచ్చుకుంటా ఉన్నాం. వికలాంగులకు 1500 రూపాయల పెన్షన్ ఇచ్చుకుంటా ఉన్నాం. నేను మీకు మనవి చేస్తా ఉన్నాం, రైతాంగానికి ప్రపంచంలో ఎక్కడ లేదు, మొత్తం ప్రపంచంలో ఇండియాలో ఏ రాష్ట్రంలో లేదు, రైతుల గురించి ఆలోచన చేసి రైతు బంధు స్కీమ్ తెచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం ఇండియాలో మన టీఆర్ఎస్ ప్రభుత్వం అనే మనవి చేస్తా ఉన్నాం. రైతు బంధును మించిన మరో పథకం రైతు బీమా. రైతులలో అన్ని కేటగిరీలు ఉన్నారు. పావెకరం ఉన్న రైతున్నాడు, అర్ధ ఎకరా రైతున్నాడు, ఎకరం ఉన్న రైతున్నాడు, చిన్న చిన్న రైతులు కూడా ఉన్నారు. రైతు బీమా చేయించినాం. వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబాలు బజార్లు పడకుండా రైతు బీమా పెట్టినాం. ఇప్పటి వరకు రాష్ట్రంలో 3500 మందికి ఆ లాభం వచ్చినారు. అందులో 90% మంది ఎకరం లోపు, 2 ఎకరాల లోపున్న రైతులే ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు చేతులెత్తి నమస్కారం పెడతా ఉన్నారు ఈరోజు. అంటే రైతు కుటుంబం ఒకవేళ రైతు ఏదైనా కారణం చేత మరణిస్తే, చనిపోతే ఆ కుటుంబం బజార్న పడద్దని చెప్పి రైతులను ఆదుకుంటున్న ఒక్కటే ఒక ప్రభుత్వం ఇండియాలో, మొత్తం భారతదేశంలో ఒక్క టీఆర్ఎస్ గవర్నమెంట్, ఎవ్వరు చేయలే. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు, టీడీపీ నాయకులు చాలా నాకన్నా దొడ్డున్నారు, నాకన్నా ఎత్తున్నారు, పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడుతున్నారు. ఈ పని వాళ్ళకి చేరాలేదా? పెద్ద మేధావులు, ఘనాపాటీలు, చాలా తెలివి కలోళ్ళు, ఏమయ్యా కరెంట్ ఎందుకు ఇవ్వకపోయింది? సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులు చాలా తెలివి కలోళ్ళు కదా, పెద్ద మేధావులు కదా. ఇక చంద్రబాబు నాయుడు అయితే చెప్పతరం కాదు. హైదరాబాద్ కట్టిందే నేనండి, ఇదైతే మరీ విచిత్రంగా మెంటల్ కేసు. ఇప్పుడు హైదరాబాద్ చంద్రబాబు నాయుడు కడితే కులీ కుతుబ్ షా ఏం చేయాలి? ఆత్మహత్య చేసుకోవన్నా? ఇప్పుడు చార్మినార్ కూడా రామన్న చెప్పాలి, చార్మినార్ కూడా చంద్రబాబు నాయుడే కట్టిండా?
400 ఏండ్ల కింద కులీ కుతుబ్ షా నమాజ్ చేసి ప్రేయర్ చేసి, నా నగరం ఓ అల్లా, నా నగరం ఒక సరస్సులాగా, సరస్సులో చేపలు ఎట్లుంటాయో గట్ల ప్రజలు పెరగాలి, నగరం వృద్ధి కావాలని చెప్పి ఆయన అల్లాకు దండం పెట్టి చార్మినార్ పునరుద్ధ చేసి 400 ఏళ్ళ కింద మొదలుపెట్టిండు. కులీ కుతుబ్ షా ఎప్పుడు పెట్టిండు, ఎప్పుడు పుట్టిండు, ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు పుట్టిండు నాకు అర్థం కాదు. ఈ చంద్రబాబు నాయుడు మెంటల్ అని నేను అంటున్నా. ఎందుకంటున్నా అంటే వెనకట కూడా మాట చెప్పిండు, అడవులు పెంచాలంటే మేకలను బ్యాన్ చేయాలని. నేనన్నా మేక ఎప్పుడు పుట్టింది, వీడు ఎప్పుడు పుట్టింది రా భయ నేనన్నా. సృష్టిలో భాగంగా వచ్చిన మేకను బ్యాన్ చేసే అధికారం నీకెక్కడ నాకు అర్థం కాదు. అంటే ప్రతీదీ హైదరాబాదు ప్రపంచ పటంలో పెట్టినట్టు ఈయన ప్రపంచ పటంలో. ఇప్పుడు మనం ఏం చేయాలి ఇదంతగా? ప్రపంచ పటంలో పెట్టిన సిపాయి మరి అమరావతిలో ఒక ఇటుక కూడా ఎందుకు కట్టలే? 5 ఏళ్ళ ఏమైనా మరి అక్కడ ఏమీ లేదు, డంబాచారం తప్ప, గ్రాఫిక్లు తప్ప ఒక బిల్డింగ్ గతిలేదు ఇప్పటికక్కడ. అంటే ఇటువంటి మోసగాళ్ళు, మనం వంచిన వాళ్ళు మళ్ళీ ఈ ఎలక్షన్లో వస్తూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, మనం జాగ్రత్త లేకపోతే దెబ్బతింటాం. ఒక్కటే మాట మీకు నేను మనవి చేస్తూ ఉన్నా, ఈ సంక్షేమం గతంలో మనం ఎప్పుడు అనుకోలే, 1000 రూపాయల పెన్షన్ ఇస్తారు అనుకోలే. కళ్యాణ లక్ష్మి ఆడపిల్ల పెళ్ళైతే 1,00,116 రూపాయలు ఇస్తారని మన చరిత్రలో మన కలలు అనుకున్నామా? ఈ చంద్రబాబు నాయుడు ఇచ్చిండా? ఈ కాంగ్రెస్ ఇచ్చిందా? హైదరాబాదులో వాళ్ళు పంచుకొని తినడానికి సరిపోయింది, ప్రజలకు మాత్రం ఇయ్యలే. ఇట్లా అనేక రకాల సంక్షేమం మనం చేస్తూ ఉన్నాం, సంపద పెంచుతూ ఉన్నాం, ప్రజలకు పంచుతూ ఉన్నాం, రైతులకు పంచుతూ ఉన్నాం, ఇంకా పంచుతాం, గ్యారంటీగా పంచుతాం. మీ అందరికీ నేను ఒకటే మాట మనవి చేస్తూ ఉన్నా, ఇప్పుడు ఇచ్చే పెన్షన్ ఏదైతే ఉందో రేపు మళ్ళీ మనమే గెలుస్తున్నాం. ఇంతకుముందు నేను తాండూరులో చెప్పిన, నిన్న కొత్త సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. కొత్త సర్వే రిపోర్ట్లో మనం 103 నుంచి 108 సీట్లు గెలుస్తున్నామని వచ్చింది. అందులో నిజంగా మా హరీశ్వరరెడ్డి కొడుకు, ఇవాళ కొత్తగా యువకుడు, ఆ పరిగి టైగర్ లాగా మహేష్ రెడ్డి 68.7% ఓట్లు మహేష్ రెడ్డి దిక్కునే రిపోర్ట్ వచ్చింది, 68.7%. మరి హరీశ్వరరెడ్డి ఆశీర్వచనం, అన్నా ఏం చేస్తావే నువ్వు పోటీ చేస్తావా అని బాధతో అడిగిన హరీశ్వరరెడ్డి గారిని, నాకు చాలా స్నేహితుడు కాబట్టి మరి ఎట్లా కొద్దిగా నీ పానం ఎట్టమట్టం అయిపోయి ఏం చేద్దామని బాధతో అడిగితే, కొడుకును పెడదామే, గెలిపిద్దాం, కష్టపడదాం, నేను కూడా నా ఆశీస్సులు ఉంటాయన్నాడు. ముందుకోవాలంటే పొమ్మన్నాడు. పెట్టిన దానికి ఇలా నా గుండెల నిండా సంతోషం ఉన్నది. తండ్రికి దగ్గ కొడుకు అనిపించు.